సో వైట్ని లైక్ చేసే వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది? ఎవరు ఎక్కువగా ఇష్టపడతారు?
అయితే వైట్స్లో ఈ క్రీమీ వైట్ వేరు, ప్యూర్ వైట్ మిల్క్ పాల తెలుపు వేరు. సో అంటే క్రీమీ వైట్ మనం ముందు చెప్పుకుందేమో ఎరుపు తర్వాత క్రీమీ వైట్ గురించి చెప్పుకున్నాం, అంటే దానికి చంద్రుడు అధిపతిగా ఉంటుంటాడని. కానీ ఇది ప్యూర్ వైట్. ఈ ప్యూర్ వైట్ అంటే ఇప్పుడు జస్ట్ లైక్ ఇప్పుడు ఈ పెన్ను ఎంత తెలుపు, ఇగో ఈ బోర్డు ఎంత తెలుపు, సో ఇలాంటి ప్యూర్ తెలుపు, ఇంకా దీంట్లో డిమినేషన్ అది ఉండదు, ఇంకా బ్రైట్ కనిపిస్తుంటుంది. సో దీన్ని మనం అధిపతి ఎవరు అంటే దీనికి శుక్రుడు అధిపతి అవుతాడు, వీనస్.
ఓకే.
సో తెల్లటి తెలుపు అనమాట, ఇంకా పాల సముద్రం, ఇంకా అంతే తెల్లటి తెలుపు. ఈ తెలుపుని ఎలాంటి మెంటాలిటీ వాళ్ళు ఇష్టపడుతుంటారు అంటే ఏ తత్వం కలిగినటువంటి వాళ్ళు ఇష్టపడుతుంటారు అంటే twenty four hours love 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 అంటే ప్రేమ అంటే పడిచచ్చేవాళ్ళు తెల్లటి బట్టల్ని ఇష్టపడుతుంటారు.
అవును.
ఒకటి పబ్లిక్లో ఎప్పుడూ తిరగాలనుకునేవాళ్ళు, వాళ్ళు కూడా అంటే గౌ అంటే సపరేట్గా గుర్తించి గౌరవించబడేటట్టుగా ఉండాలి అనుకుంటారు. సో నన్ను ఒక దేవుడిగా భావించాలి అనుకుంటుంటారు. అంటే వాళ్ళ మెంటాలిటీ తెల్లటి తెలుపు బట్టలు వేసుకుంటారు, తెల్లటి తెల్ల అంటే ఓ దేవదూతలా ఫీల్ అవుతారు, వాళ్ళకు దేవుళ్ళుగా ఫీల్ అవుతారు. తర్వాత కారణం ఏంటంటే దానికి అధిపతి ఎవరంటే శుక్రుడు. తర్వాత ఇంకొకటి అధిక శృంగార వాంఛలు కలిగిన వాళ్ళకు కూడా ఈ వైట్ ఇష్టం.
ఓకే.
అందుకే ఈ అధిక శృంగార వాంఛలు కలిగిన వాళ్ళు ఎక్కువ ఏం చేస్తుంటారంటే తెల్లటి మల్లెపూలు, తర్వాత బెడ్షీట్స్, తెల్లటి బెడ్షీట్స్, బెడ్రూమ్లో కూడా కర్టెన్ అంతా వైట్ ఉంటుండాలి అని కొంచెం అంటే ఈ టైపు అంటే ఆ బెడ్రూమ్ని ఎక్కువగా ఆ కలర్తోనే కోరుకుంటుంటారు వాళ్ళు. White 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 curtains white ఉండాలి వాళ్ళకి, అలా ఉంటేనే సాటిస్ఫాక్షన్ అనమాట. సో ఇది అధిక శృంగార వాంఛలు కలిగిన వాళ్ళు కానీ, ఇట్లా మిస్టర్ క్లీన్గా బయట ఉండాలనేటువంటి వాళ్ళు కానీ, ఈ టైప్ నన్ను దేవతగా అందరూ భావించాలనేటువంటి మెంటాలిటీ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ ప్యూర్ వైట్కి అంటే ఏ తత్వం వాళ్ళు.
ఓకే.
సో ఇది కాబట్టి వీళ్ళు అందరిలో కలివిగా వెళ్ళిపోతుంటుంటారు, అందరిలో ఇదంతా అధిక శృంగార వాంఛలు కూడా కలిగి ఉంటుంటారు. కాబట్టి వీళ్ళకి అప్పుడప్పుడు కొంచెం స్కిన్ ఎలర్జీస్ కూడా వస్తుంటాయి. అంటే తరచుగా స్కిన్ ఎలర్జీలతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకు కూడా వైట్ అనేది అచ్చొస్తుంది. అంటే వాళ్ళ మెంటాలిటీకి బట్టి చెప్తున్నాను, అంటే అలా రావడానికి అలాంటి వాళ్ళు కూడా కొంత ఒక పర్సెంట్ ఆ టైప్ వాళ్ళు కూడా లైక్ చేస్తుంటారు. సో ఇలాగా దీని తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక తనకి తాను బంధించుకుంటూ అప్పుడప్పుడు క్రమశిక్షణ, అంటే నేను ఒక విఐపిని, నన్ను అందరూ సడన్గా ఎంట్రీ ఇవ్వకూడదు, సపరే కొంచెం అంటే బంధించుకుంటుంటారు ప్రతిబంధ, అర్థమైందిలే. వచ్చినప్పుడు ప్రేమగా అందరినీ పలకిస్తారు హాయ్ అని కదా.
అవును.
ఇలాంటి వాళ్ళే ఆ ప్యూర్ వైట్ని వాళ్ళు సెలెక్ట్ చేస్తారు.